నటి సమంత కెరియర్లో కాస్త బ్రేక్ తర్వాత మళ్ళీ బిజీగా మారిపోతోంది. సిటడెల్ వెబ్ సిరీస్తో పాటు తను ప్రొడ్యూసర్గా, హీరోయిన్గా మా ఇంటి బంగారం అనే మూవీతో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. కేవలం తన అప్డేట్స్ అనే కాకుండా ఫ్యామిలీ మూమెంట్స్, వెకేషన్ ఫొటోస్తో పాటు తన వ్యూస్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె ఏ పోస్ట్ చేసినా కూడా వైరల్ అవుతూనే ఉంటాయి. కొన్నైతే చాలా కాంట్రవర్షియల్గా కూడా మారాయి. రీసెంట్గా ఆమె మరో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ వల్ల ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. నువ్వు గెలవడం నేను చూడాలి, నీ మనసు ఏదైతే కోరుకుంటుందో, ఏవైతే కలలు నువ్వు హోల్డ్ చేసుకున్నావో వాటికి నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నాను, నువ్వు విజయాన్ని డిజర్వ్ చేస్తావు అంటూ మోటివేషనల్ పోస్ట్ చేశారు సమంత. ఆ పోస్ట్ చూసిన వారిలో కొందరు thank you Sam, నాకు ఈ టైంలో ఇలాంటి మోటివేషన్ కావాలి అంటూ పాజిటివ్గా కామెంట్స్ పెడుతుంటే, మరికొందరు మాత్రం సమంత ఈ పోస్ట్ని కోహ్లీని ఉద్దేశించి పెట్టింది, ఈ రోజు మ్యాచ్ ఉండడంతో తను తన టీం గెలవాలని కోరుకుంటుంది అంటూ ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారు. సమంతకి కోహ్లీ అంటే చాలా ఇష్టం, తను ఒక ఇన్స్పిరేషన్ అంటూ గతంలో చెప్పారు. కాబట్టి ఈ రోజు చేసిన ఈ పోస్ట్ కోహ్లీ కోసమే అంటూ నెట్టింట్లో వైరల్ చేస్తున్నారు నెటిజన్లు.